నూతన సంవత్సరాన్ని కొత్త ఆలోచనలతో స్వాగతించండి నూతన సంవత్సరాన్ని ప్రజలందరూ కూడా మద్యం మాదక ద్రవ్యాలతో కాకుండా కొత్త ఆలోచనలతో స్వాగతం పలకాలని పెద్దాపురం సబ్ ఇన్స్పెక్టర్ మౌనిక అన్నారు పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మద్యం వద్దు మాదక ద్రవ్యాలు వద్దు కొత్త ఆలోచనలు ముద్దు అంటూ పట్టణంలో ర్యాలీ నిర్వహించారు జవహర్లాల్ మున్సిపల్ హై స్కూల్ నుండి ప్రారంభమైన ర్యాలీ శివాలయం గుడి వేములవారి సెంటర్ మీదుగా మానవహారం నిర్వహించారు ఈ సందర్భంగా పిసిసి గౌరవాధ్యక్షులు బుద్ధ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సభలో ఎస్ఏ మౌనిక ప్రసంగించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మద్యం మతలో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని దీనివల్ల అనేక కుటుంబాలు రోడ్డును పడుతున్నాయని అన్నారు యువత చాలా ముఖ్యమని అలాంటి యువత మద్యం మాదక ద్రవ్యాలకు బానిస కాకూడదని కోరారు కొత్త సంవత్సరాన్ని ఎలా జరుపుకోవాలో సంవత్సర కాలంలో సాధించిన విజయాలు ఏమిటో ఆలోచించాలని ఆమె కోరారు జన విజ్ఞాన వేదిక రాష్ట్ర నాయకులు రవివర్మ చిల్డ్రన్స్ క్లబ్ కార్యదర్శి రంగల అరుణ్ ప్రజానాట్య మండలి కృష్ణ వీర్రాజు మిషన్ అన్నపూర్ణ నిధి రాజేష్ కుమార్ మంజుల అమృత నమృత హాసిని కోణిరెడ్డి పవన్ ధర్మ బంగారాజు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు ఏదైతే నాగ నవ్వుతూ మాట్లాడిన వారు ఏదైతే సందేశం ఇచ్చారో ఆ సందేశాన్ని ప్రతి ఒక్కరూ కూడా తుకా తప్పకుండా పాటించాలి ఎందుకంటే ఒక ప్రాణం విలువ ఎవరైతే కోల్పోతారో ఆ ఇంటి వాళ్ళకే తెలుస్తుంది ఒక ప్రాణం పోయింది అంటే ఆ కుటుంబం మొత్తం రోడ్లు పడినట్టే ఆ కుటుంబంతో పాటు ఎవరైతే ఎదురుగా వచ్చి కుదిరిన వాళ్ళు కూడా ఆ కుటుంబం కూడా ఆ పేరెంట్స్ అందరూ అతని మీద పెట్టుకున్నారు కాకపోతే అతను ఏమైపోతాడు ఉన్న సక్సెస్ పట్టి కేసులు కట్టించుకుని తిరుగుతూ ఉంటారు దయచేసి ఎవరో కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే అన్ని రోజులనే చూడండి పరిమితికి మించి బయటకి వెళ్ళినట్టు ఎలా ఉంటుందంటే ఒక డిసెంబర్ థర్టీ మన రోడ్ల మీద కేక్ కట్ చేస్తేనే జనవరి ఫస్ట్ మనకి ఇదిగా ఉంటుంది అనమాట అలా రోడ్లు పెరిగిపోయి మన ఇంట్లో ఎవరైతే మన కుటుంబ సభ్యులతో ఆనందకాలంగా రాత్రి పన్నెండు గంటలు వినవంటే అక్కడ పేరు కట్ చేసుకుంటే అది రకమైన ఆనందం అదొక ఆనందం అనమాట కానీ ఆనందాన్ని ఎవరు కోరుకోవట్లేదు ఎవరు కూడా దయచేసి ఎవరు కూడా ఏదైతే మీ పని ఊహించుకుంటారో వెళ్ళిపోయి ఎవరెవరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులతో న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటే మీకు మంచిది మాకు మంచిది సో దయచేసి ఎవరు కూడా ఎక్కువ ఎక్కువ ఎలా ఉంటారంటే గ్రోత్ తెచ్చిపోతారు అంటే ప్రతి ఒక్కరు కూడా అది ఎందుకో తెలియదు మరి మరి ముఖ్యంగా యువత యూత్ అనేవాళ్ళు ఓన్లీ యూత్ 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 అనేది దేశానికి మంచి భవిష్యత్తు మార్పు కాకపోతే ఇప్పుడు కూడా యువత ఎలా ఉందంటే ఎక్కువ ఏదైతే డ్రగ్స్లో లేదంటే ఈ ఈ మద్యం మద్యానికి బాధ్యమైపోయి వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియట్లేదు మనం ఏంటో మనం తెలుసుకోవాలి ఈ డిసెంబర్ ఈ రెండు వేల నాలుగు ఇరవై నాలుగో సంవత్సరం ఎంతమంది చనిపోయారో ఒకసారి మీకు మీరుగా తెలుసుకోవాలి ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వెళ్ళి ఈ సంవత్సరం యాక్సిడెంట్ లేని సంఖ్య అంతా ఈ సంవత్సరం చనిపోయిన సంఖ్య అంతా మీరు తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది విషయం ఇంతమంది చనిపోతున్నారు దేన్ని చనిపోతారంటే కేవలం ఒక నద్యం అనే బానిస అయిపోయి ఏ ఏంటంటే వాళ్ళు ఎంత కూడా తిరిగి కంట్రోల్ ఉండట్లేదు అనమాట బాడీ అనేది కంట్రోల్ లేక ఆ బండి మీద డ్రైవ్ చేసుకుని అతను ఆ ఇది కాకపోతే ఇది ఏదో విధంగా నచ్చినట్లునే చాలా మంది ఇది అవుతారు ఇంకా అలా ఉండకూడదు అనేసి ప్రతి ఒక్కరు కూడా అందరూ బాధ్యత వహించాలి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలు వచ్చారా లేదా ఏం చేస్తారో తెలుసుకోవాలి ఏం చేస్తారు బయట ప్రస్తుతారని తెలుసుకున్నప్పుడు మాత్రమే కొన్ని కొన్ని మన లేదు మనం ఏం చేయలేం కానీ మన చేతిలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా దీన్ని భాగ్య ఈ కేక్ కటింగ్ చేసిన నైట్ టైం బళ్ళు బాగా ఆ సౌండ్తో సౌండ్ పొల్యూషన్ ఏమన్నా ఉన్నా కూడా దాని నిమిత్తం తీసుకుని వెళ్ళి కేసులు కట్టబడతాయి అయ్యేసి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అర్ధరాత్రి అయ్యే వరకు రోడ్ల మీద ఉన్న కేక్లు కట్ చేయడం బళ్ళు డ్రైవ్ చేస్తూ కేకలు వేయడం ఎట్ ది సేమ్ టైం ఈరోజు చర్చిల్లో ప్రేయర్ చేసుకు వస్తూ ఉంటారు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు ఎవరైనా అలా ఒకవేళ ఏమన్నా ఇబ్బంది పెట్టించో వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకుంటాం జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా సేఫ్లీ న్యూ వే సెలబ్రేషన్ చేసుకుని వాళ్ళ కుటుంబాలలో మంచి జీవితాన్ని ఆనందాన్ని విలుపుతారనేసి మరోసారి అనుకుంటాను